హాయ్, హలో, నమస్తే అండి. మేము మాత్రం వేములవాడకి వెళ్ళాలని వెళ్తున్నాము. దర్శనం, వేములవాడ రాజరాజేశ్వరి దర్శనం కోసం వెళ్తున్నామండి. కారులో వెళ్తున్నాము. మధ్యలోకి వెళ్ళినాక మాత్రం ఫుల్ వర్షం అండి. ఇది ఎక్కడనో తెలిసే ఉంటుంది మీకు. మల్లన్న సాగర్ కొన్ని గ్రామాలు వెళ్ళిపోయి తీసేశారు చూడండి కేసీఆర్ గారు. అవి ఈ ప్రాంతమే అండి. ఈ వర్షం చూడండి, చాలా వర్షం. అక్కడ ఏదో వర్క్ చేస్తున్నట్టున్నారు. ఫుల్ వర్షం వస్తుంది. ఎట్టకేలకి మేము మాత్రం వేములవాడకు వచ్చేసాం. వేములవాడకు వచ్చేసామంటే మేము మా ఆర్యవైశ్య సత్రంలోకి అయితే వచ్చేసామండి. ఆర్యవైశ్య సత్రంలోకి రూమ్ తీసుకున్నాము. రూమ్ తీసుకుని రూమ్లోకి వచ్చేసాము మా ఫ్యామిలీ మొత్తం. రూమ్ మాత్రం బాగుంది, క్లీన్గా ఉంది. మా పాప బాల్కనీలోకి వెళ్తుంది చూడండి. అక్కడ కనిపిస్తుంది కదా, మా ఆర్యవైశ్య సత్రంలో కన్యకా పరమేశ్వరి టెంపుల్ అండి. ఫ్రెష్ అప్ అయి సాయంత్రం గుడికి వెళ్ళామండి. అక్కడికి సాయంత్రం అయితే వెళ్ళాము. దర్శనం చేసుకుని కొన్ని ఫొటోస్ అయితే దిగాము. తర్వాత మార్నింగ్ రుద్రాభిషేకాన్ని కోసం.